సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడి క్రిమినల్ ఆరా అట్లాగట్టి కట్లిపో ఏందనే ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నీకు నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలే పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్న ఎవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఎట్లుంటుంది ఎట్లుంటుందన్న తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్

ఏంద్రా ప్రాబ్లమ్ ఏందన్నా లాస్ట్ టైం పడపే చికెన్ పెట్టా ముప్పై సార్లు మోసం తేనే హాస్టల్ ఇంకొంచెం అయితే బాత్రూమ్ లో తమదేటండి వచ్చాలండి ఒక్క నిమిషం నాకు కూడా అర్థమైంది రా ప్రాబ్లం చికెన్ తోటి వచ్చింది సో చికెన్ తీసేసుకున్నాం ఈ సంవత్సరం కంప్లీట్ వెజ్ రా మీరు అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూసినాక కూడా ఒకడు ఉంటాడా అరే అరే నేను వచ్చేస్తేనే నాకు అయితే లేదు ఇరా నువ్వు ఆగురా కొన్ని అలవాటు అయిపోతుంది ఇంజనీర్ గారు డిగ్రీ చేసుకుంటాను డిగ్రీ చేసుడేంద్ర నీకు ఇంజనీరింగ్ లో సీట్ వస్తాయి నువ్వు ఆయనతో మాట్లాడు ఫస్ట్ రే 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 పెట్టేసిండు ఏమయ్యో ఆ వస్తున్నా ఏందే ఆడు హాస్టల్ కి వచ్చేస్తా అంటున్నాడు వీడికి వచ్చేంపిస్తాడంట ఆడికి పాస్ పైన సెకండ్ పెడుతున్నారట అరే వాటి హాస్టల్ కి చదువుతుంది పోయినా లేకుంటే దుబ్బితుందని పోయిటే ఆ యాద్ హాస్టల్ లేటాడు అక్కడే ఉన్నట్టున్నాడు లేకుంటే ఊరు అందరిని దొరుకుని పోలామా పిచ్చి దానివా హాస్టల్ యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేర్ దిమాక్ ఉంటాడు వాడు వీడు కరుస్తాడు నేను నానికే మీరు వెళ్ళిపోతున్నారు బ్రో ప్లీజ్ బ్రో పది రోజులుంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ జర్నీ అవసరమే లేదు బ్రో చిచి అట్లా ఎందుకంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే బెడ్ ని తీసుకుందామని బెడ్డా అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాసే తీసుకున్నావు బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్త్ గారు బ్రో సిబిఐటి లో సిఎస్సిడి సీట్ వచ్చింది అయినా వద్దు ఈనే ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మీ ముందు బ్రో ఈ కాలేజ్ లా బ్రో ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ లో సిఎస్సి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ తెలుసు కానీ ఈ ఇయర్ మన కాలేజ్ లో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బాబా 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 ఇట్స్ ట్ ఇ మన ఏం చేస్తానే నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ కి దాని కాల్ చేస్తున్నాను నీకు కాల్ చేసిన బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొల్ నుంచి అన్న అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను అని పిలుస్తుంది లడ్డు బ్రో ఆ అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడ అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీరు ఉంటారా కాదు హలో ఏంది షర్ట్ బటన్ పెట్టుకుని వచ్చేసావు నువ్వు అరే లేదు నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్తే నాకు చెప్పమావా నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పడుతుంది పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రైజ్ వర్కౌట్ అనే వద్దు ఓకే ఎవడన్నా మనోజ్ నేను కూడా ఈ పోరే కాదు అప్పుడు బొట్ సైజ్ తగ్గించు బుట్ట కమ్మలు పెట్టు కళ్ళు జోడు తీసాయి కాంటాక్ట్ లేచి పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచామనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటది అర్జెంట్ గా ఏమైతే ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత అందం పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే మా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏ నిన్న మీకు అన్నాను అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికీ తోడు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకడు పట్టుబట్టు వచ్చింది కాదు కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్ల ఉంటారు కదా వచ్చాను సార్ జాగ్రత్త చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసిందే ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకో